ఎగ్జిక్యూటివ్ వచ్చి మీకు చెప్పారా ఈ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, ఈ మీటింగ్ ఉంటుందని ఎవరైనా చెప్పారా మీకు? వెస్టేజ్ తరపున ఎవరైనా ఎంప్లాయీ కానీ వాళ్ళ తరపున వచ్చి ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు? అప్లైన్ కాకముందు ఏంటి ఆయన? అప్లైన్ కాకముందు ఏంటి? మన ఫ్రెండ్, రిలేటివ్, అన్నో, తమ్ముడో, ఇంటి పక్క అయినో, ఇటు పక్క అయినో, పై పక్క అయినో మనకు తెలియదు, రైట్? Yes or no? అంటే ఒక పర్సన్ నుంచి మీ దగ్గరికి వచ్చింది, అవునా కాదా? అంటే ఇక్కడ సింపుల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి మౌత్ టు మౌత్ వెళ్ళేదే డైరెక్ట్ సెల్లింగ్, సింపుల్ చెప్పాలంటే. అర్థమవుతుందా? సో దీంట్లో మనకు మిడిల్ మ్యాన్స్ ఎవరు ఉండరు, మధ్యవర్తులు ఎవరు ఉండరు. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో వాడుకున్న ప్రోడక్ట్ ఏదైనా సోప్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, మనం ఎక్కడ తీసుకుంటాం? ఎక్కడ తీసుకుంటాం? మీరు మాట్లాడాలి. ఎక్కడ తీసుకుంటాం? ఎక్కడ తీసుకుంటాం? కిరాణా షాప్ లేదా హోల్సేల్, లేకపోతే డీమార్ట్, సూపర్ మార్కెట్, మోర్ ఏదో అక్కడ కొనుక్కుంటాం, అవునా? డైరెక్ట్ అయితే కంపెనీ నుంచి మన దగ్గరికి ఒక ప్రొడక్ట్ అనేది రాదు. వస్తుందా? వస్తుందా? కొంటున్నామా? కొనట్లే. రీటైల్ షాప్లో కొంటున్నాం, లేదా హోల్సేల్ షాప్లో కొంటున్నాం, లేదా ఒక మోర్ సూపర్ మార్కెట్ లేదా రిలయన్స్ మార్ట్లోనో డీమార్ట్లోనో కొంటున్నాం, అవునా కాదా? సో మరి ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో డైరెక్ట్ కంపెనీ నుంచి మనకి కస్టమర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి ప్రొడక్ట్స్ అనేది వస్తాయి. అర్థమవుతుందా? ఈ మిడిల్ మ్యాన్స్ ఎవరు ఉండరు, రీటైలర్ ఉండడు, హోల్సేలర్ ఉండరు, అలాగే మనకి డిస్ట్రిబ్యూటర్ ఉండడు, అడ్వర్టైజ్మెంట్ ఉండదు, ఎవ్వరూ ఉండరు. డైరెక్ట్గా మనకి కంపెనీ నుంచి కస్టమర్కి డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్కి వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో ఎవరు లేరు కదా, ఎవరైనా ఉన్నారా మధ్యలో అంటే ఎవరు లేదు. డైరెక్ట్ మీ ఫ్రెండ్ ద్వారానో మీ యొక్క రిలేటివ్స్ ద్వారానో ఎవరో అన్నోన్ పర్సన్ ద్వారా మీకు వచ్చి ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఒక ఉత్పత్తి అనేది మనము కంపెనీ నుంచి మన యొక్క కంపెనీ స్టాక్ పాయింట్స్ ఉంటాయి, డిఎల్సిపిలు అంటారు. అక్కడ ఒక ప్రొడక్ట్ని మనం తీసుకుంటాము, మధ్యవర్తులు ఎవరు ఉండరు. ఆ మధ్యవర్తులకి ఇచ్చే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మిడిల్ మ్యాన్స్కి ఇస్తున్నారో ఆ మిడిల్ మ్యాన్స్కి ఇచ్చేది ఏదైతే ఉందో అది మన డిస్ట్రిబ్యూటర్లకు ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? అర్థమైందా? ఎస్. మరి మరి అంత గొప్ప ఇండస్ట్రీ అసలు ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్లయితే పవర్ ఆఫ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్గా ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది మనం ఏదో నెల క్రితమో, సంవత్సరం క్రితమో, ఐదు సంవత్సరాల క్రితమో స్టార్ట్ అయింది కాదండి. ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది? నైన్టీన్ హండ్రెడ్, పంతొమ్మిది వందల సంవత్సరంలో స్టార్ట్ అయింది. మరి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? నూట నూట ఇరవై మూడు సంవత్సరాలు, రైట్? మరి డైరెక్ట్ సెల్లింగ్ అనేది మనకి యాక్చువల్గా దాని శకం అంటారు కదా, ట్రెండ్ సెట్ చేయడం అంటారు. అలాగే ఇక్కడ కూడా డైరెక్ట్ సెల్లింగ్ అనేది మనకి పంతొమ్మిది వందల యాభైలో మనకి ప్రారంభమైంది. మనకి వరల్డ్ ఫెడరేషన్ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ ఒకటి ఉంటుంది. మనకు కూడా చూడండి, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ఉంటుంది, ఒక సంఘం ఉంటుంది, ఒక కులానికి ఒక సంఘం ఉంటుంది, ఒక మతానికి ఒక సంఘం ఉంటుంది. లేకపోతే మనకు కూడా చదువుకునే రోజుల్లో కొన్ని కొన్ని యూనిటీస్ ఉంటాయి, అవునా? ఉంటాయా ఉండవా? అలాగే ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కూడా ఒక యూనిట్ అంటే ఒక అసోసియేషన్ ఉంటుంది. అది డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ ఇండియాలో ఉంటుంది. ఇది వచ్చేసి World Federation of Direct Selling. అంటే World Federation of Direct Selling అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇదేంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నదన్నమాట. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై దేశాల్లో ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఉంది. ఎక్కడ ఉంది? ఎన్ని దేశాల్లో ఉంది? నూట డెబ్బై దేశాల్లో. మనం ఏమనుకుంటామంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు చెప్పినప్పుడు ఇది నేను ఎప్పుడు వినలేదు, ఇప్పుడే ఇక్కడే వచ్చిందేమో అనుకుంటాను నేను. ఎస్ are no? కానీ ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? వంద సంవత్సరాల పైనే స్టార్ట్ అయింది. నూట డెబ్బై దేశాల్లో ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఈ ఇండస్ట్రీ అనేది వెళ్తూ ఉంది. మనమే వెనకబడి ఉన్నాం సింపుల్గా చెప్పాలంటే. అర్థమవుతుందా? రైట్. మరి ఇక్కడ చూడండి, మనకి టూ థౌజండ్ నైన్టీన్లో చూసుకున్నట్టయితే ఎందుకో తెలుసా, మా మేము ఏదో ఒక జాబ్ చేసుకుంటాం, ఏదైనా చెప్తే బిజీ అని చెప్తాం. ఎస్ are no? ఉమెన్స్కు మాత్రం ఒక best opportunity, women empowerment create అవుతున్న ఏకైక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. అందుకే ఇంతమంది ఉమెన్స్ ఉన్నారు ఇక్కడ, రైట్? అలాగే చూసుకున్నట్టయితే జెంట్స్ ఎంతమంది ఉన్నారు? జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. అంటే మనం వెనకబడి ఉన్నాం సింపుల్గా చెప్పాలంటే. ఎస్ are no? మనం మన లైఫ్లో ఎంతవరకు ఉన్నాం కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం వెనకబడి ఉన్నాం. మరి చూడండి, ఇక్కడ ఎనిమిది కోట్ల మంది ఉమెన్స్ ఉంటే మూడు కోట్ల మంది జెంట్స్ ఉన్నారు. మరి ఇండస్ట్రీలో చూసుకుంటే ఇండస్ట్రీలో చూసుకున్నట్టయితే ఎంత అండి? ఆ చదువు నాకు చదువు సరిగ్గా రాదు, ఒకసారి మీరు చెప్పండి. అదేంటి ఎంత ఫిగర్ ఎంత అక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది? ఎంతండి? పద్నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఇస్తున్న ఇండస్ట్రీ ఇది. చిన్న ఇండస్ట్రీ కాదు, చిన్న ఇండస్ట్రీ కాదు, చాలా పెద్ద ఇండస్ట్రీ అన్నమాట. ఈ ఇండస్ట్రీలో సక్సెస్ రేట్ ఎలా ఉంటుందంటే, ఇక్కడ చూడండి, ఇందాక సార్ ఏదో పిలిచారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే నేను కూడా వద్దాం అనుకున్నా, కానీ ఈ మధ్యనే ఒక సంవత్సరం ఎక్కువైంది, రైట్? మా మేడం ఉందా? ఓకే, రైట్. ఇక్కడ చూడండి, పర్సంటేజ్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఏజ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్, ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఏజ్ ఉన్న వాళ్ళు సెవెన్ పర్సెంట్ ఉన్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వంద మందికి ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారు. అలాగే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నైన్టీన్ పర్సెంట్ ఉన్నారు. And thirty five to forty four twenty six percent ఉన్నారు. And age of forty five to fifty five twenty five percent ఉన్నారు. ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ ఉన్నారు.
అంటే బయట మనం ఇక్కడ యాభై సంవత్సరాల తర్వాత ఇక్కడ మనం చేసే పనిలో రిటైర్ అవుతామా? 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 ఖచ్చితంగా అవుతాం. ఇక్కడ ఇక్కడ కాదు, జాబ్లో అవుతామా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాభై సంవత్సరాల తర్వాత యాభై సంవత్సరాలు వచ్చేసినాయి, జాబ్ చేస్తామా? జాబ్ ఉందా? ఛాన్స్ ఉందా సార్ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ యాభై సంవత్సరాలు? ప్రైవేట్ జాబ్లో పోనీ ఏదైనా షాప్ చే ఏదైనా వ్యాపారం చేస్తున్న యాభై సంవత్సరాలకి ఏమైనా చేయగలమా? కానీ ఇక్కడ చూడండి, యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు twenty three percent direct selling ఇండస్ట్రీలో ఉన్నారు. అంటే సెకండ్ ఇన్కమ్, అంటే సెకండ్ ఇన్నింగ్స్ని ఎవరైతే రిటైర్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ మన దాంట్లో షాజహాన్ గారు బెస్ట్ ఎగ్జాంపుల్. సో అక్కడ రిటైర్ అయిన తర్వాత, సో రిటైర్ అయ్యే టైంలో టూ ఇయర్స్ ముందు వెస్టేజ్ స్టార్ట్ చేసి, సో అక్కడ లక్ష ఎవరైనా మనోడైనా ఐడి ఇచ్చారండి ఎవరికైనా? లేదు కదా. అంటే ఇక్కడ అందరూ మన వాళ్ళు, అంటే ఇక్కడ ఎవరు కూడా అట్లా ఆలోచించరు. ఇక్కడ కూడా చూడండి, కలిసిమెలిసి పని చేసుకుంటారు. ఎవరు కూడా ఇది అది అనే భేదాలు అనేది డైరెక్ట్ సెల్లర్స్ అవుతారు. తర్వాత మనం చేయడానికి ఏమి ఉండదు. అరే మా ఊర్లో నేను మొబైల్ షాప్ పోయినప్పుడు ఒక్కడనే, సంవత్సరం తర్వాత ముగ్గురు ఐదు, తర్వాత చూస్తే ఐదుగురు ఐదు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారో నాకు కూడా తెలియదు. ఎస్ సార్ నో? ఇప్పుడు వచ్చి నేను పెడితే వర్కౌట్ అవుతుందా? ఇప్పుడు ప్రెసెంట్ లెవెన్త్ ర్యాంకులోకి వచ్చింది మన ఇండియా. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లెవెన్త్ ర్యాంకులోకి వచ్చిందంటే మనం ముందుకెళ్తున్నామా లేదా? గ్రోతింగ్ వస్తుందా రావట్లేదా? Yes, hundred percent. So అలాగే పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల టర్న్ ఓవర్ ఉంది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇండియా టర్న్ ఓవర్ క్రాస్ ఎప్పటి వరకు అంటే మనకి ఆల్మోస్ట్ సక్సెస్ రేట్ చూసుకున్నట్టయితే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే ఇరవై మూడు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల టర్న్ ఓవర్ అనేది సో మనం తీసుకోబోతున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, యావరేజ్గా అరవై లక్షల నుంచి కోటి రూపాయల టర్న్ ఓవర్ వస్తుంది నాకు. మరి నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇండస్ట్రీ? ఒక్కసారి ఊహించుకోండి. చాలా పెద్ద ఇండస్ట్రీ, చాలా చాలా పెద్ద ఇండస్ట్రీ. మరి ఇండియాలో ఎట్లా ఉందంటే నైన్టీన్ ఎయిటీస్లో ఇండియాలో స్టార్ట్ అయింది. మరి స్టార్ట్ అయినప్పుడు మనకి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వేరే దేశ కంపెనీలు మన దేశానికి రావడం జరిగింది. సో లైక్ యామ్వే కావచ్చు, హెర్బల్ లైఫ్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు మన ఇండియాలోకి రావడం జరిగింది. ఆఫ్టర్ that చూసుకున్నట్టయితే సంవత్సరానికి పదమూడు నుంచి ఇరవై శాతం పెరుగుతూ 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 వస్తుంది. దాని తర్వాత కొన్ని మన ఇండియన్ కంపెనీస్ అనేది మన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టాయి. దాంట్లో మన వెస్టేజ్ అనేది ఒకటి. చిన్న కంపెనీగా ప్రారంభమైన వెస్టేజ్ అనేది ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలకు కూడా నిద్ర పట్టకుండా చేస్తుంది వెస్టేజ్. అంత గొప్ప కంపెనీలో మనం ఉన్నాం. అండ్ అలాగే చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ తీసుకోబోతుంది ఈ ఇండస్ట్రీ ద్వారా. అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ అనేది రాబోతుంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎస్ are no? ఇక్కడ చదువుకొని ఖాళీగా ఉన్న, అంటే చదువుకొని అవకాశాలు లేక, జాబులు లేక ఇక్కడ ఇండస్ట్రీలోకి, అంటే ఇక్కడ వెస్టేజ్లోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
సో అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, జాబ్ లేకుండా చదువుకున్నా ఖాళీగా ఉన్నా జాబ్ లేదు నాకు అనుకుంటా వచ్చిన వాళ్ళు ఉన్నారా? అలాగే జాబ్ చేస్తుంటే ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కోసం కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారా? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నారా లేదా? అనేది క్రియేట్ అవుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మనం బయట జాబ్ల కోసం వెయిట్ చూడ ఎదురు చూడాల్సిన అవసరం లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీలో ఎక్కువగా జనాల్లోకి వెళ్తున్న ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, మార్కెట్లో ఉంటాయి కదా, ఉంటాయా ఉండవా? టీవీలలో మనకి ఎక్కువగా ఏ స్పోర్ట్ ఎక్కువగా రేటింగ్ వస్తుంది స్పోర్ట్స్లలో? క్రికెట్, రైట్? క్రికెట్ పెట్టమంటే మొన్న ఏడు కోట్ల మందో ఐదు కోట్ల మందో ఎంతమందో చూస్తున్నారు, రైట్? అలాగే ఒక్కొక్క ఇండస్ట్రీ, రైట్. ఇక్కడ చూడండి, మనకి బ్యూటీ అండ్ పర్సనల్ కేర్ వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, and wellness and health care వచ్చేసి ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఆ రెండే మనకి ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి? సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయి. ఏంటివి? Beauty and personal care and health care products seventy eight percent ఉన్నాయంటే ఇప్పుడు ఈ ఇండస్ట్రీలోకి వస్తే ఫస్ట్ మనం హెల్తీగా ఉంటామా ఉండమా? ఉంటామా ఉండమా? బ్యూటీ, అందరికి బ్యూటీ అవసరమా కాదా? ఖచ్చితంగా కావాలా వద్దా? రైట్. సో ఇక్కడ ఇండస్ట్రీలో మనకి ఎక్కువగా హెల్త్ కేర్ ప్రొడక్ట్ అనేది తీసుకుంటున్నాం. అలాగే ఇండస్ట్రీ ద్వారా మనము అన్ఎంప్లాయ్మెంట్ని తీసేయచ్చు. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు జాబ్ రాలా, ప్రైవేట్ సెక్టార్లో ఏదో జాబ్ చేసుకుంటూ వచ్చిన, తర్వాత వచ్చి ఏదో మొబైల్ షాప్ నడిపించిన, కానీ అక్కడ వచ్చింది బ్రతకడానికి మాత్రమే వచ్చింది. కానీ.